ప్రభునందు ప్రియులారా, క్రీస్తునందు దేవుని పిల్లలు మీ అందరికీ మన ప్రభు ప్రియ రక్షకుడైన క్రీస్తు వారి పేరిట నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారి తండ్రి విషయంలో ఒక మాట నన్ను ఎంతగానో కలవరపరిచిందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అదేమిటన్నప్పుడు అండి, ఒకసారి మీరు కూడా చూడండి. యోహాను సువార్త ఐదో అధ్యాయము పదిహేడవ వచనం. యోహాను సువార్త ఐదో అధ్యాయము పదిహేనో వచనంలో యేసుక్రీస్తు వారు అన్న మాట మనం చూడగలిగితే, అయితే యేసు నా తండ్రి ఇదివరకు పని చేయుచున్నాడు అని యేసుక్రీస్తు నోట ఆ మాట రావటం మనం వింటుంటాం. సహజంగా యేసుక్రీస్తు వారు అన్న మాటకు మనం కాస్త ఆలోచనలోని వెళ్ళగలిగితే లేదా ఆలోచిస్తే, యేసుక్రీస్తు వారు తండ్రి గురించి మాట్లాడుతూ ఇదివరకు పని చేయుచున్నాడు. అసలు తండ్రి ఎప్పుడు పని ప్రారంభించాడు? యేసుక్రీస్తు వారు ఇదివరకు పని చేయుచున్నాడని ఎందుకు ఆ మాట యేసు నోట వచ్చింది అన్నప్పుడు, ఆయన పని గురించి మనకు తెలియనిది కాదండి. తండ్రిన దేవుడు పని ఎప్పుడు ప్రారంభించాడంటే ఆదిలోనే ప్రారంభించాడు. అది సృష్టి కార్యక్రమం నుంచి ప్రారంభించాడు. సృష్టి కార్యక్రమం నుంచి ఇప్పటి వరకు యేసుక్రీస్తు వారు భూమి మీద ఉన్నప్పుడు ఆయన చేస్తున్న బోధలలో లేదా ఆయన జీవిస్తున్న కాలంలో లో యేసుక్రీస్తు వారు నోట మాట రా వచ్చింది చూసారా. ఇది వరకు అంటే అంటే ఆ రోజు నుంచి ఆది కా ఆది సృష్టి ఆరంభం నుంచి యేసుక్రీస్తు వారున్న మాట నోటి మాట వరకు కూడా ఇది వరకు పని చేయుచున్నాడు అన్నాడు. ఇది వరకు పని చేయుచున్నాడు, ఇది వరకు పని చేయుచున్నాడు. ఇంకో విషయం చెప్పమంటారా? యేసుక్రీస్తు వెళ్ళిపోయిన తర్వాత కూడా తండ్రి దేవుడు పని చేస్తాడు అనడానికి, తండ్రినే దేవుడు పనిలో ఉన్నాడు అని చెప్పడానికి ఏమాత్రం తెలియదు. ఎలా అండి మీరు అంటారా? ఎలా అన్ ఎలా అని మీరు మనం దానికి ఆ ప్రశ్నకు సమాధానాన్ని మనం వెతకగలుగుతానండి. ఒకసారి మీరు గమనించండి. సహజంగా తల్లిదండ్రులు అయిన వారు లేదా తల్లిదండ్రులుగా పిలువబడుతున్న వారు లేదా తండ్రులైన వారందరి విషయంలో మనం ఆలోచన చేసినప్పుడు చాలామంది జాబ్ చేస్తుంటారు చాలామంది జాబ్ చేస్తుంటారు లేదా తల్లిదండ్రులైన వారు పిల్లలను కాచుకుంటూ పిల్లలను కాస్తూ వారి కాపుదల ఉంటూ జీవిస్తుంటారు. లేదా వారికి చేదోడు వాదోడుకుంటూ ఈరోజు తల్లిదండ్రులైన వారు పిల్లల విషయంలో ఉంటారు. అయితే విచిత్రం ఒక విషయాన్ని మనం గమనించగలిగితేనండి ప్రభునందు ప్రియులరా, సహజంగా మీరు చూడండి, ఏదో చిన్న ఉద్యోగం చేసుకుని బ్రతుకుతుంటారు. అలాగే ఆ ఉద్యోగాలలో ఆ ఉద్యోగాలలో మన తండ్రి ఒకవేళ మన తండ్రి ఒక సెక్యూరిటీ లేదా ఒక కాపరిగా కాస్తూ ఉండటం. ఒక ఇదిగో ఒక పెద్ద అపార్ట్మెంట్ కానివ్వండి, లేదా స్కూలు కానివ్వండి, లేదా కాలేజీ కానివ్వండి, ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా అదిగో ఏం చేస్తుంటాడు అన్నప్పుడు ఉద్యోగాన్ని చేస్తుంటాడు. ఆ ఉద్యోగంలో సెక్యూరిటీ అని ఒక ఉద్యోగం, లేదా సెక్యూరిటీ అనే ఒక ఉద్యోగం, లేదా కాచే ఉద్యోగం. అంటే కాచేది కూడా ఉద్యోగమేనా? అవును, కాచేది కూడా ఉద్యోగమే. అయితే ఈయన కొంత టైం ఉంటుంది, వీళ్ళకి ఒక టైం ఉంటుంది. అదేంటంటే షెడ్యూల్ ఉంటుంది కదండి వీళ్ళకి వీళ్ళకి షెడ్యూల్ ఉంటుంది. ఏ షెడ్యూల్ ఉంటుంది వీళ్ళకి? ఏ షెడ్యూల్ ఉంటుంది అంటే ఒక షెడ్యూల్ ఉంటుంది. అదేంటంటే రాత్రి డ్యూటీ రాత్రి డ్యూటీ చేసేవాళ్ళు వేరుంటారు, పగలు చేసే డ్యూటీ వాళ్ళు డ్యూటీ చేసేవాళ్ళు వేరుంటారు. ఇది మనకు తెలిసిన నిజం. అయితే తండ్రి అయిన దేవుడు కూడా మనల్ని అందరూ కాస్తున్నాడు. ఎలా కాస్తున్నాడు ఆయన? ఎలా కాస్తున్నాడు? ఎలా ఎలా కాస్తున్నాడు ఆయన? ఎలా కాస్తున్నాడు మనకు తెలియదు కాదు. కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటో అధ్యాయం, కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటో అధ్యాయం దావీదు గారు మాట్లాడుతూ కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటవ అధ్యాయము, కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి వచనం. కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటవ కీర్తన నూట ఇరవై ఒకటవ కీర్తన మూడవ వచనం. నీ పాదములు తొట్టిల్లియడు, నిన్ను కాపాడవాడు కొనుకడు, ఇశ్రాయేలును కాపాడవాడు కొనుకడు, నిద్రపోడు. అంటే దాని అర్థం ఏంటన్నట్టు, ప్రపంచం అంతటి కూడా ఆయన కూడా ఏం చేస్తున్నాడు? జాబ్ చేస్తున్నాడు ఒక ఉద్యోగంగా, లేదా ఆయన కూడా డ్యూటీ చేస్తున్నాడు ఆయన. ఇప్పుడు భూమి మీద మీ మీ నాన్న ఏ ఉద్యోగం చేస్తున్నాడంటే సెక్యూరిటీ ఉద్యోగం చేస్తానని చెప్పుకోవటం గొప్పగా చెప్పుకుంటాం మనం. సెక్యూరిటీ ఉద్యోగం అని గొప్పగా అంటే చాలా గొప్ప ఉద్యోగం అది. ఈ సెక్యూరిటీ ఉద్యోగం అంటే సుమారుగా దీనికి చాలా విలువగా ఉంది, మనకు తెలియనిది కాదు, చాలా విలువైనదిగా ఉన్నది. మన అంతకంటే విలువైనది ఏది అన్నప్పుడు ఇగో తండ్రిని దేవుడు చేసే ఉద్యోగం. ఎప్పటి వరకు పనిలో ఉన్నాడు ఆయన? పనిలో ఉన్నాడు. పని అంటే అది పని కాదా? కాచేది పని కాదా? కాపుదల పని కాదా? కాపుదల అనేది జాబ్ కాదా? జాబే అది. జాబ్ అంటే పనే కదా, పని చేయటమే కదా, అంతే కదండి, పనే కదండి. అంటే ఇప్పటి వరకు ఇది వరకు పని చేస్తున్న యేసుక్రీస్తు వారు ఆ మాట అన్నాడంటే యేసుక్రీస్తు వారు తండ్రి దేవుని విషయంలో ఏ ఉద్దేశాన్ని బట్టి అన్నాడు ఆయన? ఏ మాట ఏ దేనిని బట్టి అన్నాడు ఆయన? ఇది వరకు అంటే అర్థం ఏంటంటే ఇది వరకు అని ఆయనే కాదు కానీ ఇప్పటి వరకు భూమి అంతమయ్యేంత వరకు తన పిల్లలు తన ఎంతకు చేరువయ్యేంత వరకు కూడా తండ్రి అయిన దేవుడు ఇదే డ్యూటీ చేస్తున్నాడు. కాపుదల, కాపుదల, కాపుదల. ఇంకా విచిత్రం చెప్పంటారా, వీళ్ళు నిద్రపోతారు. భూమి మీద జాబ్ చేసేవాడు, ఈ ఉద్యోగం చేసేవాడు నిద్రపోతారు, కానీ నేను తండ్రి దేవుడు నిద్రపోడంట. చూసారా, ఇది వరకు పని చేయుచున్నాడు, ఇది వరకు పని చేస్తున్నాడు.